జూబ్లీహిల్స్ హైడ్రా ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఎక్కువగా వినిపిస్తున్న పేర్లు ఇవే. కారణం ఏదైనా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కారణంగా హైడ్రాపై మరోసారి చర్చ జోరందుకుంది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం హైడ్రాని ప్రభావితం చేయడంతో పాటు రాజకీయ పార్టీల నిర్ణయాలు, వ్యూహాలపై కూడా ప్రభావం చూపొచ్చనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది.
ఇప్పటి వరకు హైడ్రా ఏం చేసింది, హైడ్రా విషయంలో జరుగుతున్న రాజకీయాలు ఏంటనే దానిపై అందరికీ ఓ క్లారిటీ ఉంది. హైడ్రాను ఆపేదే లేదని ప్రభుత్వం స్పష్టత ఇస్తుంటే జూబ్లీహిల్స్లో తాము గెలిస్తే హైడ్రాకు బ్రేకులు పడతాయన్నట్టుగా ఉప ఎన్నికల్లో ప్రచారం చేస్తోంది బీఆర్ఎస్. రాబోయే రోజుల్లో హైడ్రా సెంట్రిక్గా బీఆర్ఎస్ మరింత దూకుడుగా విమర్శలు చేసే అవకాశముందని ఆ పార్టీ రాజకీయ వ్యూహాలను బట్టి అర్థమవుతోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం తర్వాత హైడ్రా ఫ్యూచర్ ఏంటనే అంశంపై కూడా అప్పుడే చర్చ మొదలైంది. ఇందుకు ప్రధాన కారణం తాము గెలిస్తే హైడ్రాకు బ్రేకులు పడతాయని బీఆర్ఎస్ పదే పదే ప్రచారం చేస్తుండడమే. జూబ్లీహిల్స్లో అధికార కాంగ్రెస్ గెలిస్తే హైడ్రా పనితీరులో ఎలాంటి మార్పు ఉండదని వేరే చెప్పనవసరం లేదు. ఇప్పటివరకు హైడ్రా కార్యకలాపాలు ఏ విధంగా కొనసాగుతున్నాయో రాబోయే రోజుల్లోనూ అదే విధంగా దూకుడు కొనసాగుతుంది. అయితే జూబ్లీహిల్స్లో ఫలితం అధికార పార్టీకి అనుకూలంగా రాకపోతే ఏం జరుగుతుంది, అందులోనూ హైడ్రా ఫ్యూచర్పై దీని ప్రభావం ఏ విధంగా ఉంటుందనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలిస్తే హైడ్రాపై ఆ పార్టీ రాజకీయ దాడి మరింతగా పెరుగుతుందనే విషయం వేరే చెప్పనవసరం లేదు. ఇప్పటికే హైడ్రాపై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతోన్న బీఆర్ఎస్ నాయకత్వం ఇక నగర వ్యాప్తంగా ఇదే అంశంపై అధికార కాంగ్రెస్ను లక్ష్యంగా చేసుకుని రాజకీయ దాడి ముమ్మరం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత మరిన్ని ఉప ఎన్నికలొస్తాయని బీఆర్ఎస్ ప్రచారం చేస్తోంది. మిగతా చోట్ల ఎలా ఉన్నా దానం నాగేందర్ ప్రాతినిధ్యం వహిస్తోన్న ఖైరతాబాద్లో ఖచ్చితంగా ఉప ఎన్నికొస్తుందని కారు పార్టీ బలంగా నమ్ముతోంది. అదే జరిగితే ఇక్కడ కూడా హైడ్రా కేంద్రంగానే అధికార పార్టీని టార్గెట్ చేసేందుకు బీఆర్ఎస్ సన్నద్ధంగా ఉంది. మిగతా సమస్యలు ప్రస్తావిస్తూనే ఇక్కడ కూడా హైడ్రాపై వ్యతిరేకతను హైలైట్ చేస్తుందనే టాక్ వినిపిస్తోంది. గ్రేటర్ పరిధిలో ఉప ఎన్నికలు వచ్చినా రాకపోయినా రాబోయే కొన్ని నెలల తర్వాత గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు ఎన్నికలు జరగాల్సుంటుంది. అప్పుడు కూడా బీఆర్ఎస్కు హైడ్రానే ప్రధానాస్త్రంగా మారచ్చనే అంచనాలు ఉన్నాయి. గత రెండు పర్యాయాలుగా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించిన గులాబీ పార్టీ ఈసారి కూడా అదే స్థాయిలో ఫలితాలు సాధించాలని ప్లాన్ చేసుకుంటోంది. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పైచేయి సాధించడం ద్వారా నగరంలో పట్టు నిలుపుకోవడంతో పాటు రాబోయే అసెంబ్లీ ఎన్నికల నాటికి పార్టీ నైతిక స్థైర్యం పెరుగుతుంది అన్నది బీఆర్ఎస్ ప్లాన్. హైడ్రాను లక్ష్యంగా చేసుకుని రాజకీయంగా మైలేజీ దక్కించుకోవాలన్న బీఆర్ఎస్ ప్లాన్ ఫలిస్తే బీజేపీ కూడా ఇదే లైన్లోకి రావచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతానికి బీఆర్ఎస్ రేంజ్లో హైడ్రాను టార్గెట్ చేయని బీజేపీ రాబోయే రోజుల్లో తాము కూడా హైడ్రాను బలంగా వ్యతిరేకించే పరిస్థితులు వస్తాయన్నది ఓ అంచనా. ఇలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచార పర్వంలో పదే పదే హైలైట్ అవుతున్న హైడ్రా భవితవ్యంపై ఉప ఎన్నిక ఫలితం ఎలాంటి ప్రభావం చూపనుంది అనేది నవంబర్ పద్నాలుగు తర్వాత తేలనుంది.